సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో రైతు భరోసా పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసాకు షరతులు పెడతామని ఎన్నికల ముందు ఎందుకు చెప్పలేదని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ ప్రశ్నించారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడుతూ భారాస ప్రభుత్వం తీసుకొచ్చిన rythu bandhu దేశానికి ఆదర్శమన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి చరిత్ర తెలియదు, వర్తమానం తెలియదు. తెలంగాణ ఎప్పుడైనా మిగులు రాష్ట్ర బడ్జెటే బడ్జెట్ రాష్ట్రమే. IT చెల్లించే వారందరికీ కూడా రైతు భరోసా ఉండదని ఇప్పుడు చెబుతున్నారు. ఇప్పటికే వానాకాలం rythu bandhu ఎగవేశారు. రేవంత్ రెడ్డి చెప్పిన మాటలో చిత్తశుద్ధి లేదు. సీఎం వంద శాతం రుణమాఫీ అయింది అంటున్నారు. వారి ఎమ్మెల్యేలు మాత్రం డెబ్బై నుంచి ఎనభై శాతం రుణమాఫీ అయింది అంటున్నారు. రుణమాఫీపై కొండారెడ్డిపల్లిలో అయినా కొడంగల్లో అయినా చర్చ చేద్దామా? రాష్ట్రంలో సాగు చేయని భూముల వివరాలు ఇవ్వండి, మేము అడిగితే ప్రభుత్వం ఇవ్వటం లేదు. rythu bandhu ప్రారంభమైన తర్వాత రైతు ఆత్మహత్యలు తగ్గాయి. రైతు భరోసా మీద వేసిన కమిటీలు అన్నీ కాలయాపన కోసమే తప్ప ఏదీ లేదని చెప్పేసి అన్నారు. అందువల్ల నిజంగా రైతులందరికీ కూడా న్యాయం చేయాలి. అంతేగాని IT returns చెల్లించే వారికి rythu bandhu ఆపేస్తానంటే ఎలా కుదురుతుందని చెప్పేసి ఈయన అయితే అడిగారన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈయనకైతే సపోర్ట్గా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.